మత్తయి 2వ అధ్యాయము. హేరోదురాజు కాలంలో యూదయలో ఉన్న బెత్లెహేంలో యేసు జన్మించాడు. ఆ తరువాత జ్ఞానులు కొందరు తూర్పు దిక్కు నుంచి జెరూసలేంకు వచ్చి ఇలా అన్నారు.
యూదులకు రాజుగా జన్మించిన వాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పున ఆయన నక్షత్రాన్ని మేం చూశాం, ఆయనను ఆరాధించడానికి వచ్చాం.
ఇది విని హేరోదురాజు అతడితో పాటు జెరూసలేం వాళ్లంతా కంగారు పడ్డారు. అతడు ప్రజల ప్రధాన యాజులను, ధర్మశాస్త్ర పండితులను అందరినీ సమకూర్చి
అభిషిక్తుడు ఎక్కడ పుట్టవలసి ఉంది?
అని వారిని అడిగాడు. వారు అతనికి ఇలా జవాబిచ్చారు.
యూదయాలో ఉన్న బెత్లెహేములో ప్రవక్త రాసిందేమిటంటే, యూదా దేశంలోని బెత్లెహేం, యూదా పరిపాలకులలో నీవు దేనికి తీసిపోవు, ఎందుకంటే నీలో నుంచే నా ప్రజలైన ఇశ్రాయేలుకు కాపరిగా ఉండే పరిపాలకుడు వస్తాడు.
అప్పుడు హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రం కనిపించిన కాలం వారి మూలంగా తెలుసుకున్నాడు. తరువాత వారిని బెత్లెహేంకు పంపిస్తూ
ఆ పిల్లవాడి కోసం బాగా వెతకండి. నేను కూడా వెళ్ళి ఆయనను ఆరాధించేలా మీరు ఆయనను కనుగొన్నాక నాకు వచ్చి చెప్పండి.
అన్నాడు. రాజు చెప్పినది విని వారు బయలుదేరారు. తూర్పున వారికి కనిపించిన నక్షత్రం వారికి ముందుగా పోతూ ఆ శిశువు ఉన్న స్థలానికి పైగా నిలిచింది. ఆ నక్షత్రం చూచి వారు అత్యధికంగా సంతోషించారు. ఇంట్లోకి వెళ్లి శిశువును ఆయన తల్లి మరియను చూశారు. సాష్టాంగపడి ఆయనను ఆరాధించారు. తరువాత నిధుల పెట్టెలు విప్పి ఆయనకు బంగారం, సాంబ్రాణి, బోళం కానుకలుగా అర్పించారు. హేరోదు దగ్గరకు తిరిగి వెళ్ళవద్దని కలలో హెచ్చరిక విని వారు వేరే దారిన పడి స్వదేశానికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తరువాత ప్రభు దేవదూత ఒకడు యోసేపుకు కలలో కనబడి ఇలా అన్నాడు.
హేరోదు ఈ శిశువును చంపడానికి అంతటా గాలిస్తాడు. లేచి శిశువును ఆయన తల్లిని తీసుకొని ఈజిప్టుకు పారిపో. నేను మళ్ళీ నీకు చెప్పేంత వరకు అక్కడే ఉండు.
కనుక యోసేపు లేచి రాత్రికి రాత్రే శిశువును ఆయన తల్లిని తీసుకుని ఈజిప్టుకు తరలి వెళ్ళాడు. హేరోదు చనిపోయే వరకు అక్కడే ఉండిపోయాడు
ఈజిప్ట్ నుంచి నా కుమారుణ్ణి పిలిచాను.
అని మునుపు ప్రభువు ఒక ప్రవక్త ద్వారా పలికించాడు. ఈ మాట నెరవేరేందుకే ఇది జరిగింది. ఆ జ్ఞానులు తనను నవ్వుల పాలు చేశారని గ్రహించి హేరోదు అత్యంత ఆగ్రహంతో మండిపడ్డాడు. అతడు మనుషులను పంపి జ్ఞానుల వల్ల తెలుసుకున్న కాలం ప్రకారం బెత్లెహేంలోనూ దాని పరిసరాలన్నిటిలోనూ 2 ఏళ్లు అంతక తక్కువ వయస్సు ఉన్న మగపిల్లలందరినీ చంపించాడు.
యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట ఆ విధంగా నెరవేరింది.
రమాలో ఒక స్వరం, విలాపం, ఏడుపు, మహారోదనం వినపడుతున్నాయి. రాహేలు తన పిల్లల కోసం ఏడుస్తూ ఉంది. వారిని కోల్పోయి ఓదార్పును నిరాకరిస్తూ ఉంది.
హేరోదు మృతి చెందాక ప్రభు దేవదూత ఒకడు ఈజిప్టులో కాపురమున్న యోసేపుకు కలలో కనిపించి అన్నాడు,
ఈ పిల్లవాడి ప్రాణం తీయాలని చూచేవాళ్ళు మరణించారు గనుక లేచి పిల్లవాణ్ణి ఆయన తల్లిని తీసుకొని ఇశ్రాయేల్ దేశానికి వెళ్ళు.
అలాగే అతడు లేచి శిశువును ఆయన తల్లిని ఇశ్రాయేల్ దేశానికి తీసుకువెళ్ళాడు. అయితే అర్కిలావస్ అతడి తండ్రి హేరోదు స్థానంలో యూదయను